మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
కూడా మా ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో 13,500 ఇచ్చేదానికి పెద్ద గొప్ప చెప్పుకుంటూ అరకొరగా ఇచ్చే కార్యక్రమాన్ని గత ఎన్నికల్లో మన ముఖ్యమంత్రి గారు, కూటమి నాయకులు అందరూ ఏకమై సంవత్సరానికి పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు ఇస్తారని వాగ్దానం చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడతగా ఒక కేంద్ర ప్రభుత్వం కలిపి 7,000 రూపాయలు సాయం చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిపి ఇంకొక 7,000 రూపాయలు సాయం చేయడం జరుగుతుంది. మాట ఇచ్చిన ప్రకారంగా నిలబెట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అదొక ఎన్డీఏ ప్రభుత్వం, అది కూటమి ప్రభుత్వం. మరొకసారి నిరూపించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మా ప్రసాద్ గారు ఇందాక అంటున్నారు యూరియా గురించి. ఏమండి, ఒక మందుకు అలవాటు పడ్డ వాడు రోజు ఒక ఆపు వేయకపోతే ఎలా నిద్ర పట్టలేదో, ఈ రోజు యూరియా వేయకపోతే పంట అలాగే ఉండిపోతుంది. మీరు గమనించారో లేదో, మీరు చెప్తున్నారు కానీ కొబ్బరి అక్కడ యూరియా వేయకపోతే ఎందుకు పనిచేయలేదు పంటలో, దాన్ని ప్రత్యామ్నాయంగా మీరు మార్పు తీసుకురావాలి. మీరు కొబ్బరి బాగానే చెప్తారు కానీ పొలాల్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అయితే గతం కంటే రైతులు ఈ సంవత్సరం యూరియా ఎక్కువ వాడారండి. కానీ గవర్నమెంట్ దృష్టిలో, రైతుల దృష్టిలో యూరియా కొరత ఉన్నదనే ఒక అపోహ మాత్రం ఉంది. ఎందుకంటే స్టార్టింగ్లో కొద్దిగా టైట్ రావడం వల్ల ప్రతి రైతు కూడా, అవసరం ఉన్న రైతు, అవసరం లేని రైతు కూడా ఎక్కువ పట్టుకెళ్ళడం వల్ల అది కొత్తగా కనిపించింది. కానీ రికార్డు పరంగా చూస్తే లాస్ట్ టైం కంటే ఈ సంవత్సరం మన విశాఖ జిల్లా, అది మన అనకాపల్లి జిల్లాని, మన పాయకరావుపేట నియోజకవర్గంలో ఎక్కువ యూరియా తీసుకురావడం కూడా జరిగింది. ఎందుకంటే అది హోమ్ మినిస్టర్ గారి దయ వల్ల, మన ఏవోలు కూడా స్పీడ్గా ఉండడం వల్ల, అంటే బయటకంటే చెప్పారు తప్ప ఎక్కడా కొరత లేదు. ఆ కొరత తీసుకొచ్చారు అంతే, ప్రజల్లో తీసుకొచ్చారు తప్ప ప్రతి ఒక్కరికి కూడా ఇన్ టైంలో యూరియా అందడం జరిగింది. అలాగే ఈ సబ్సిడీలు కూడా గతంలో 5 సంవత్సరాలు కూడా ఏ పనిముట్లు కూడా ప్రభుత్వం ఇవ్వలేదండి. గతంలో చాలా వ్యవసాయానికి సంబంధించిన చాలా పనిముట్లు గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు కూడా ప్రతిదీ కూడా సబ్సిడీ మీద జరిగే పరిస్థితి. కానీ 2019 నుంచి 2023 వరకు కూడా, 24 వరకు కూడా ఏది కూడా రైతుకి సంబంధించింది ఏది కూడా ఒక అన్నదా రైతు భరోసా పేరుతోటి ఒక 5,000 6,000 ఇవ్వడం తప్ప రైతుకి ఏమీ కూడా చేయని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళా రైతులకి ట్రాక్టర్లు కానీ అలాగే స్పేర్లు కానీ అన్నీ కూడా ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అది గమనించాలండి. ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంకా మనం ఒక 10 సంవత్సరాలు ఇంకా ముందుకు నడిపించుకుంటే పోలవరం ప్రాజెక్టు కూడా వచ్చి మన ఉత్తరాంధ్ర రైతులందరూ కూడా, అలాగే మన అటువైపు చూస్తే మనం సస్యశ్యామలంగా పండుతాయండి, తూర్పుగోదావరి కానీ పశ్చిమ గోదావరి జిల్లా కానీ. త్వరలో ఈ కూటమి నాయకుల దయ వల్ల, మన ముఖ్యమంత్రి సీఎం గారు, పిఎం గారు దయ వల్ల కూడా మన జిల్లాకి కూడా పోలవరం ప్రాజెక్టు వస్తే రైతులు కూడా ఎంతో ఆనందంగా సంవత్సరానికి 2 పంటలు పండించుకొని రైతులు కూడా ఒక ఉద్యోగస్తుల రీతిలో బాగుపడతారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం అండి.